డిపార్ట్మెంట్స్ మాట్లాడము, లెటర్స్ ఇవ్వడము, డేట్స్ ఫిక్స్ చేసుకోవడం అంతా కూడా కపుల్ వీక్స్లో అయిపోయింది అన్నమాట. సో ఎందుకు ఇంత ఎక్స్పీరియడ్ వేలో చేస్తున్నామంటే, యాజ్ అన్ ఎమ్మెల్యే నా ప్రయారిటీ వచ్చేసి public health and safety. Chintalapudi constituency సంబంధించి ఇది రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీ. కొంత చాలా మటుకు అవేర్నెస్ లేదు హెల్త్ విషయంలో. నేను లాస్ట్ 10 ఇయర్స్ నా యొక్క సోషల్ సర్వీస్ చేస్తున్న దాంట్లో నేను చూసిన కేసెస్ ఎక్కువ కూడా హెల్త్ మీద అవేర్నెస్ లేక, డయాబెటీస్ కానివ్వండి, లేకపోతే డయాలసిస్ కానివ్వండి, హార్ట్ సంబంధించిన కానివ్వండి, just because so వాళ్ళకి అవేర్నెస్ లేక, టైమ్లీ మెడికల్ చెకప్స్ లేక, దానివల్ల చాలామంది సిక్ అవ్వడము, తర్వాత డెత్స్ కూడా అవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు I think just in time PVR hospitals రావడం, వాళ్ళకున్న సర్వీసెస్ ఏంటో చెప్పడము, దాంట్లో పర్టికులర్గా మనం కార్డియాక్ సంబంధించినవి వారు ఫ్రీ సర్వీసెస్ ఏవైతే చెప్పారో ఇందాక చెప్తున్నారు, ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా ఫ్రీగా చేసే సర్వీస్ కూడా అవైల్ చేసుకోమని. మరి ఎప్పుడైతే ఇందాక కార్డియాలజిస్ట్ చెప్పినట్టు డాక్టర్ గారు, ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయింది. లాస్ట్ 5 ఇయర్స్ మనకందరూ తెలుసు డెవలప్మెంట్ విషయంలో ఎంత మనం బ్యాక్ వెళ్ళిపోయామో. మరి కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయింది, డబ్బులు మన దగ్గర లేవు. సో నేను ఎవ్రీ ఆపర్చునిటీ తీసుకుంటున్నాను, ఈదర్ రోడ్స్ కానివ్వండి, లేకపోతే కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ విషయంలో పీపీపీ మోడల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నాను. అదేంటంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో. సో ఎగ్జాంపుల్ ఇదే మనకి క్లాసిక్ ఎగ్జాంపుల్ ఉంటుంది. ప్రైవేట్గా వచ్చేసి మనకి పీవీఆర్ హాస్పిటల్స్ ముందుకు రావడము, పబ్లిక్కి సర్వీస్ చేయడము, అలాగే గవర్నమెంట్ మా సైడ్ నుంచి మీ పార్ట్నర్షిప్లో వర్క్ చేయడము, ఫ్రీ సర్వీసెస్ ఇవ్వడము, ఇదే పీపీపీ మోడల్ అంటే. సో ఒక మనం గర్వపడే విషయం ఏంటంటే పీవీఆర్ హాస్పిటల్స్ పీపీపీ మోడల్లో హెల్త్ స్టాండ్ పాయింట్లో చేయడము ఫస్ట్ చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ. సో దీనికి మనందరం కూడా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. సో I'm pretty sure ఇది అక్రాస్ the state అన్ని కాన్స్టిట్యుయెన్సీలో ఈ మోడల్ ఇంప్లిమెంట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Because ఈ రోజుల్లో మెడికల్ మనకు తెలుసు హెల్త్ ఎంత ఎక్స్పెన్సివ్ అయిపోయిందో, లేకపోతే హెల్త్ సంబంధించిన ఏదన్నా కూడా ఎంత ఎక్స్పెన్సివ్ అయిపోయిందో. అలాంటిది పీవీఆర్ హాస్పిటల్స్ ఇంత మంచి మనసుతోటి మన ముందుకు వచ్చి వారు ఫ్రీ సర్వీసెస్ని అవైల్ చేసుకోమని చెప్పడము, దాంట్లో మన కార్డియాకి సంబంధించి చూస్తున్నాము. చాలామంది ఇగ్నోర్ చేస్తారు వాళ్ళకి వచ్చే పెయిన్ని, not knowing the reason, the root cause of it. So అలాంటివి ఎర్లీగా ప్రిడిక్ట్ చేసి ఎలివియేట్ చేయడమే ఒక పర్పస్.
So దీన్ని చింతలపూడిలో ఉన్న అందరూ కూడా మీరు యూజ్ చేసుకోండి. పీవీఆర్ హాస్పిటల్స్, చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్లో every Tuesday, I repeat, every Tuesday, ప్రతి మంగళవారం 10 నుంచి 2 PM వరకు, 10 నుంచి 2 PM వరకు వాళ్ళ కౌంటర్ ఉంటుంది చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్లో. So please use this service. ఎందుకంటే మనం హెల్తీగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాము, ఫ్యామిలీస్ బాగుంటాయి, మనం వెల్తీగా కూడా ఉంటాము. సో హెల్త్ is wealth అని పెద్దలు అన్నారు, ఇదే రీజన్ కావచ్చు. ప్లస్ అగైన్ I request doctor గారు, వీళ్ళకి ఏమన్నా స్పెషల్ ఆఫీసర్ ఉందా వాళ్ళకి ట్యూస్డే?
లేదు సార్, ఇక్కడే మనం will
yeah, so కొంచెం మంచి రూమ్ ప్రొవైడ్ చేయండి. అట్లాగే పీవీఆర్ హాస్పిటల్ స్టాఫ్ వచ్చి ఇక్కడ వాళ్ళ సర్వీసెస్ అవైల్ చేస్తారు. సిమిలర్లీ జంగారెడ్డిగూడెం కూడా మేము ఇది కిక్ ఆఫ్ చేస్తున్నాము. సో ప్రతి I think next week అనుకుంటాను. సో నెక్స్ట్ వీక్ కూడా సేమ్ ప్రోగ్రామ్ అక్కడ కూడా కిక్ ఆఫ్ చేస్తాము. తర్వాత ఇంకోటి, ఇప్పుడు సీజనల్ డిసీజ్ వస్తున్నాయండి. సో ఆ విషయంలో we need your partnership. ఇప్పుడు నాకు ఆసాన్ కూడా వెళ్ళాను, నాకు డయేరియా కేసెస్ ఎక్కువ ఉన్నాయంట. ఆ విషయంలో మీరు సో ఈ హాస్పిటల్ తోటి మీరు కూడా పార్ట్నర్షిప్, కొలాబరేషన్ వర్క్ చేసి కేసెస్ని ఎలివేట్ చేయండి. సో ఏంటంటే జనాలకి అవేర్నెస్ లేక అది ఉంటుంది కాబట్టి ఆ ప్రోగ్రామ్ కూడా, డ్రైవ్ కూడా మీరు కండక్ట్ చేయండి. I'm always there to support you in every initiative from a health perspective.